జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర, ఇంటి పక్కన, తాడేపల్లిలో ఉన్నటువంటి ఇంటి పక్కన అగ్ని ప్రమాదం జరిగింది. ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి దగ్గర చుట్టుపక్కల అగ్ని ప్రమాదం జరిగితే ఏ ప్రభుత్వమైనా సరే ఏం చేయాలి? మినిమం కామన్ సెన్స్తో అగ్ని ప్రమాదం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దాని మీద విచారణ చేసి ఏదో ఒక మాట అయితే చెప్పాలి. ఇక్కడ విచిత్రం ఏమంటే వాళ్ళ ఎల్లో మీడియా ద్వారా పిచ్చి పిచ్చి రాతలు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిస్తారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ పచ్చ మీడియాలో కూర్చొని అడ్డదిడ్డమైనటువంటి మాటలంతా కూడా మాట్లాడుతుంటారు. ఒక రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్గా ఉండి ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి దగ్గర ఏమైనా సరే జరిగితే రెస్పాన్సిబిలిటీగా తీసుకొని దానికి ఏమైనా సరే విచారణ చేసి చెప్పాల్సింది పోయి పిచ్చి పిచ్చి మాటలంతా మాట్లాడిస్తారా? అలా అయితే రామోజీ ఫిలిం సిటీలో అగ్ని ప్రమాదం జరిగి మొత్తం ఫిలిం సిటీ తగలబడిపోతే మార్గదర్శి చిట్ ఫండ్స్ ఉంది కదా, ఆ కుంభకోణానికి సంబంధించినటువంటి రికార్డులను, అదేవిధంగా ఫిలిం సిటీకి సంబంధించినటువంటి ఆక్రమిత భూముల దొంగ పత్రాలను వాళ్ళకి వాళ్ళే తగలబెట్టారని చెప్పేసి అనుకోవాలా? అదేవిధంగా మన TV5 మీడియాలో, ఆ మీడియా కొంపలో అగ్ని ప్రమాదం జరిగి తగలబడిపోతే వివిధ రాజకీయ నాయకులను, వ్యాపారస్తులను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి కోట్లకు కోట్లు సంపాదించిన విషయానికి సంబంధించి ఆధారాలు, ఫుటేజీలను వారికి వారే ముందు జాగ్రత్తగా తగలబెట్టారని చెప్పేసి అనుకోవాలా? చెప్పాలా? అలాగే టీటీడీ చైర్మన్గా ఉంటూ TV5 యజమాని టీటీడీకి చెందినటువంటి ఆస్తులను దోచుకుని ముందు జాగ్రత్తగా కీలక ఆధారాలను తనకు తానే తగలబెట్టేసుకోవాలని చెప్పేసి అనుకోవాలా? ఈ మధ్యనే కదా ఆంధ్రజ్యోతి కార్యాలయంలో అగ్ని ప్రమాదం సంభవించింది కదా. ఆంధ్రజ్యోతి యాజమాన్యం తన అక్రమ సంపాదనకు సంబంధించినటువంటి రుజువులు, సాక్ష్యాలను ముందుగానే తగలబెట్టేసిందని చెప్పేసి అనుకోవాలా? చెప్పాలా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి బయట అగ్ని ప్రమాదం జరిగితే దాని మీద TV5 media వక్రీకరిస్తూ కీలక పత్రాలను జగన్మోహన్ రెడ్డి ముందు జాగ్రత్తగా తగలబెట్టేశారని చెప్పేసి నోటితో విరోచనాల వార్తలు కూడా చదివేసినారు. ఎంత దారుణమైనటువంటి వ్యవస్థ ఏపీలో ఉందంటే దాన్ని ఇంకా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
మళ్ళీ ఆ TV5 chairman TTD దేవస్థానానికి చైర్మన్ అయిన తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ ఆ మీడియా వక్రీకరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కీలక పత్రాలను తగలబెట్టేశారని చెప్పేసి వాళ్ళ నోటి విరేచనాలతో వార్తలు కూడా చదువుతున్నారు, వార్తలు వినిపిస్తున్నారు, మాట్లాడుతున్నారు, మాట్లాడిస్తున్నారు, రాస్తున్నారు, రాయిస్తున్నారు. ఇంత దుర్మార్గపు మీడియా ఏ రాష్ట్రంలో ఏ దేశంలోనూ ఉండదేమో, ఒక ఏపీలో తప్ప. ఇటువంటి పచ్చ మాఫియా.